హలో అండి అందరికీ, welcome to sunitharam. నేను సునీత. సో మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు vlog వచ్చి ఫ్రైడే vlog అండి. Friday to morning to afternoon వరకు రొటీన్ ఉంటుంది. సో దీంట్లో చాలా ఇంపార్టెంట్ కొన్ని చూపిస్తాను నేను. మా పిల్లలు కూరగాయలు అస్సలు తినరు అనమాట. ఒక్క వెజిటేబుల్ కర్రీ అనేది తినరు. సో వాళ్ళకి నేను ఎలాంటి కర్రీస్ ప్రిపేర్ చేస్తాను, సో ఎట్లాగా వాళ్ళని ఇది చేస్తాను అనేసి వీడియోలో చూపిస్తాను. అలాగే స్కూల్లో మా పిల్లల ఫస్ట్ కొత్త స్కూల్లో ఫస్ట్ పీటీఎం అండి. స్కూల్ చేంజ్ చేసాం కదా ఈ ఇయర్. సో ఫస్ట్ పీటీఎం అనమాట. సో అది కూడా అటెండ్ అయ్యాము. సో మీరైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. సో ఈరోజు మార్నింగే పూజ చేసేసాను, సాటర్డే కాబట్టి పూజ. ఇక పూజ అయిన తర్వాత ఇక్కడ నేను ఇది డెకరేట్ పీస్ అంటే ఏనుగు మీద ఇట్లా వాటర్తో ఉంటుంది కదా, ఈ పీస్ తీసుకొచ్చి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుంది. సో రెగ్యులర్ కాదు కానీ అప్పుడప్పుడు ఇట్లా వాటర్ నింపేసి, వాటర్ అయితే ఎప్పుడు ఉంటుంది, పువ్వులు అయితే అప్పుడప్పుడు ఇట్లా డెకరేషన్ చేస్తాను. కానీ చూడ్డానికి భలే ఉంటుందండి, ఇట్లా చేసుకుంటే పీస్ఫుల్గా కామ్గా ఉంటుందన్నమాట. సో పూజ అయిపోయింది, ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్కి వంట రెడీ చేస్తున్నాను అనమాట. సో వంటలోకి ఏం చేస్తాను, సో మా పిల్లలకైతే సాటర్డే ఫుల్ డేనే ఉంటుంది, బట్ పీటీఎం కాబట్టి హాఫ్ డే ఉంటుంది. సో వాళ్ళ ఈరోజు లంచ్ అయితే పెట్టలేదు, ఇంటికి వచ్చి తింటారు కాబట్టి. సో లంచ్ ప్రిపరేషన్స్ అనమాట. తిన్నాక మళ్ళీ పీటీఎంకి వెళ్తాము. సో బియ్యం అయితే చెరిగేస్తున్నాను, టూ గ్లాస్ బియ్యం అనమాట. సో బియ్యం చెరగ నేనైతే చెరుగుతానండి, ఎందుకంటే మాకు ఊరు బియ్యం కాబట్టి కొంచెం డస్ట్ అట్లాంటివి ఉంటుంది, దాంట్లో చిన్న చిన్నవి ఏమైనా ఉంటాయి అనమాట. సో అవన్నీ తీసేయాలి, అది చెరిగితేనే వస్తుంది నాకు. సో బియ్యం అయితే కడిగేసి పక్కకు పెట్టేశానండి. సో ఈరోజు వచ్చి పప్పు చేసుకుంటున్నాను. పప్పు వచ్చి టమాటా పప్పు అనమాట. సో మా పిల్లలు తినేది ఏదైనా ఇష్టంగా ఉంది అంటే పప్పు, చికెన్, ఎగ్. సో రోజు చికెన్ ఎగ్ చేయలేం కాబట్టి ఒకరోజు పప్పు, ఒకరోజు ఎగ్, ఒకరోజు పికిల్స్ అట్లా మేనేజ్ చేస్తాను అనమాట. సో నేనైతే కొంచెం సరిపడా పప్పు తీసుకొని కడిగేసుకొని దాంట్లో టమాటా, పచ్చిమిర్చి, చింతపండు రెమ్మ, టమాటాలు ఎక్కువ వేసుకోవాలి టమాటా పప్పు కాబట్టి, కొంచెం రెండు మూడు చింతపండు రెబ్బలు, కొంచెం ఆయిల్, పసుపు, జీలకర్ర వెల్లుల్లి దంచి పెట్టుకున్న అది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పప్పుది. సో దీన్ని స్టవ్ మీద పెట్టేస్తాను. సో వీళ్ళు తినేది పప్పే కాబట్టి నేను పప్పు ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తానండి. ఎందుకంటే తినే పిల్లలతో కష్టం ఉండదు, కానీ తినని పిల్లలతోనేనండి ఎక్కడికొచ్చి ఎక్కడి నుంచి వచ్చిన కష్టాలన్నీ, అస్సలు తినరు అనమాట. సో నాకు పెద్ద అంటే నాకు అది ఒక టెన్షన్ ఉంటుంది, పిల్లలు తినరు, ఏం వండాలి, ఏం చేయాలి అనేసి. సో పప్పు అయితే అయిపోయింది కదా, అది సపరేట్ సైడ్కి పెట్టేసాను, కొంచెం చల్లారాలి, తర్వాత రుద్ది పోపేద్దామని. సో అంతలోపు ఆలు ఫ్రై చేసుకుంటున్నానండి. నాకు పప్పు అంటే గుర్తొచ్చేది ఆలు ఫ్రై అనమాట. ఆలు పప్పు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. సో ఆలునైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, మెంతి, కొంచెం మెంతి ఉంటుంది కదా మెంతాకు, అది కొంచెము, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు. సో ఇదంతా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
దీంట్లోనే కొంచెం పసుపు, సరిపడా పసుపు, మన క్వాంటిటీని బట్టి పసుపు. సో, సింపుల్‌గా చేస్తాను. కానీ చాలా బావుంటుంది ఆలు ఫ్రై కూడా. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత కామెంట్ సెక్షన్‌లో చెప్పండి నాకొచ్చి. ఇంకా మనం చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కని ఆ పోపులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. సో, ఇది ఐదు, పది, పది నిమిషాల దగ్గర దగ్గర పడుతుందండి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి దీన్ని మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. మరీ హై పెట్టేసామనుకోండి మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్‌లోనే ఉంచేస్తాను నేను. సో, ఇంకా సాటర్‌డే కాబట్టి నేను కూడా హాఫ్ డేనే తింటాను. అంటే ఒక పూట భోజనం చేస్తా అనమాట. ఆహ్, కాబట్టి మధ్యాహ్నమే లంచ్. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అట్లానే ఉన్నాను. ఎందుకంటే మధ్యాహ్నం ఒకటేసారి తినొచ్చు. ఇంకా కీరనో లేదా ఏదైనా ఫ్రూట్స్ ఉంటే తింటా. ఇంకా పని హడావిడిలో పడిపోయి ఏం తినలేదనమాట. ఇదంతా అయిపోయినాక టైం ఉంటే ఒక కీరన్న తినాలి. ఇంకేం తినలేదు. అట్లనే వంట ఆ పని ఈ పనిలోనే బిజీ ఉన్నా నేను. సో, తినడం వరకు ఇంకా కుదరలేదు నాకు. సో, వీటిని మంచిగా కలుపుకుంటూ ఓ కింద అడుగంటకుండా చూసుకోవాలి. కొంచెం కరివేపాకు ఇట్లా వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. మంచి స్మెల్ వస్తుందనమాట ఆలు ఫ్రై అనేది. మూత పెట్టేసి పక్కకు పెట్టేసాను. అంటే స్టవ్ మీద ఉంచేసాను. అది అవుతా ఉంటుంది. అంతలోపు మన పప్పు రుద్దేసి ఇది కూడా పోపు పెట్టేస్తే అయిపోతుంది. సో, నేను మెయిన్‌గా పప్పు మంచి టేస్ట్ రావాలంటే లాస్ట్ కొత్తిమీర వేస్తానండి. ఇట్లా రుద్దే ముందు కుక్కర్ మూత తీస్తాం కదా! అప్పుడు కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మంచి టేస్ట్ వస్తుంది కొత్తిమీరతో అయితే. ఇంకా మనకు సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలి. నేను కొంచెం లూజే చేస్తాను పప్పు. మరీ టైట్ టైట్‌గా అయితే పెట్టుకోనండి. కొంచెం లూజ్ లూజ్ అయితేనే పిల్లలు తింటారనమాట. ఇంకా పోపు అయితే వేసేసాను. ఇంకా బా మన పోపు అయితే ఆల్రెడీ అందరికి అందరికీ తెలిసిందే కాబట్టి ఆయిల్ అందులో పోపు దినుసులు, జీలకర్ర ఆవాలు వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు అంతే. ఇంకా పోపు వేసేసుకోవడం, కరివేపాకు వేసుకొని. సో, నా పప్పు అయితే అయిపోయిందండి. టమాటా పప్పు యమ్మీ యమ్మీగా ఉండిందనమాట టేస్టీగా. సో, ఇంకా ఆలు ఫ్రై కూడా చూడండి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంచెం మనము మీడియం ఫ్లేమ్‌లో పెట్టాం కాబట్టి కొంచెం కింద ఆనియన్స్ అది కొంచెం లైట్ అడుగంటినట్టు ఉంటుంది. బట్ పర్లేదు ఏం కాదు. బానే ఉంటుంది. సెట్ అయిపోతది. తర్వాత కొంచెం కారం మనం ఎంత చేస్తాం అంతే మన టేస్ట్‌కి సరిపడా మనం ఎంత తింటామో దాన్ని బట్టి. తర్వాత ధనియా పౌడర్. ధనియా పౌడర్‌లో నేను మసాలా ఐటెమ్స్ అన్నీ వేసి పెట్టుంటాను కాబట్టి స్పెస్ స్పెషల్‌గా గరం మసాలా లాంటిది ఏం వేయను. ఇదే సరిపోతుంది. ఇంకా దీన్ని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేయడం అండి. ఇంకా తర్వాత ఒక ఐదు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది ఆల్మోస్ట్ ఆలు ఫ్రై కూడా అయిపోయినట్టే అనమాట. సో, దీంట్లో లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసి దించేయడమే. ఇంకా ఆలు ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా సైడ్‌కి పెట్టేసాను. ఇంకా రైస్ పెట్టేసాననమాట. రైస్ అయితే అవుపు అయితూ ఉంటుంది. ఇంకా మనం దాన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా నేను దాన్ని అక్కడ పెట్టేసి ఇంకా వేరే పనులు చూసుకుంటున్నాను. ఏందంటే నేను ఈ మధ్య కొంచెం అటు ఇటు తిరిగి కొంచెం బిజీ ఉండడం వల్ల సామాన్లన్నీ ఇట్లనే ఉంటున్నాయన్నమాట.
ఇంకా మొన్న అటు ఇటు తిరిగి కొంచెం అక్కడ ఇక్కడ వెళ్ళడం వల్ల బాక్సులని అన్నీ తీసుకురావడం, తోమి పెట్టడం అట్లనే ఉండి బాక్సులు ఏం సర్దట్లేదు నేను. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే కావాలి కాబట్టి ఇంకా తీసుకొచ్చి అట్లా అట్లానే పెట్టేస్తున్నాను. వర్షం పడుతుంది కాబట్టి వాటర్ వాటర్ ఉండి సరిగా ఆరకపోవడం వల్ల కూడా ఇట్లా ఓపెన్ ఓపెన్ పెట్టేస్తున్నానండి. కిచెన్ కూడా మెస్సీ మెస్సీగా ఉండిందనమాట చాలా అంటే చాలా. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు కొంచెం బాక్స్తో అంత పెద్దగా అవసరం లేదు కాబట్టి వాటిని అంతా ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ నీట్గా సర్దేస్తున్నాను అనమాట. సో ఇక్కడ సామాన్లు అక్కడ అక్కడివి ఇక్కడ ఉన్నాయి కదా, ఇట్లా మనం వీక్లీ వన్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం ఇల్లు కిచెను అంతా నీట్ ఉంటుందన్నమాట. ఎక్కడైనా సరే మనం ఇంట్లో ఎప్పుడో ఒక్కటేసారి సదిరినప్పుడు సదురుదాంలే అనేది కాకుండా రెండు మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఎక్కడిదక్కడ సెట్ చేస్తూ పెడుతూ ఉన్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటాయి, చూడడానికి కూడా నీట్ ఉంటుంది, బాగుంటుంది. సో మనము ఏముందిలే తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే అని పోస్ట్పోన్ చేసుకుంటే అది అటే పోతుంది అనమాట. సో కాబట్టి కొంచెం ఓపికతో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కిచెన్ని దేని దాన్ని సెట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, దేని దానికి మంచిగా నీట్గా ఉంటుందని నేను అంటానమాట. సో నేను కూడా అదే ఫాలో అవుతాను. మరి చాలా అంటే చాలా మెస్సీ ఉండే, కొంచెం బయటికి వెళ్ళడం రావడం, అటు తిరగడం ఇటు తిరగడం, మళ్ళీ ఈ వర్షంకి వర్షానికి కూడా మనకు బద్ధకంగా ఉండి చే ఏదన్నా చేయాలనిపించకపోవడం ఇట్లానే ఉంటుండే అనమాట. సో దానివల్ల కొంచెం నా కిచెన్ అంతా మెస్సీ మెస్సీ ఫుల్ ఇట్లా ఇట్లా ఉండే. సో దాన్ని మొత్తం ఈరోజైతే ఎక్కడిదక్కడ పెడుతున్నాను. సో ఇటు చూడండి, నేను కిచెన్లో ఒక నాకు ఒక ర్యాక్ సరిపోక అటు ఇటు అటు ఇటు కొన్ని కొన్ని చెక్కలు అవి ఇవి కొట్టుకొని సెట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ నేను ఇది ఒక చెక్క పెద్దది ప్లేవుడ్తో అది ఒకటి కొట్టించుకున్నాను అనమాట. కుక్కర్లు, కర్రీ గిన్నెస్, రైస్ గిన్నెస్, రైస్ బౌల్స్ అన్నీ ఇక్కడ పెట్టడానికి. సో ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇవి కూడా వంట చేసి తీసి అట్లా అట్లా మనం టైంకి అట్లా పడితే అట్లా పెట్టేస్తాము సెట్ చేయకుండా. సో వాటిని కూడా ఈరోజు సెట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంకా టేబుల్ టేబుల్ మీద వంట చేసినవి, వంట చేయడానికి తీసుకొచ్చినవన్నీ టేబుల్ దగ్గరలో ఉంది కదా అని దీని మీద తోసేస్తూ ఉంటాను. <laughs> సో వంట అయిపోయిన తర్వాత దీన్ని కూడా సెట్ చేసేసాం అనుకోండి, ఇక్కడ వండిన గిన్నెలు అవి పెట్టుకోవడానికి నీట్ ఉంటుంది. అదే ఈ సామాన్లు ఇక్కడే పెట్టుకుంటే అక్కడ అవి ఎక్కడ పెడతాం, ఇవి ఎక్కడ సరిపోతాయి కదండి. అందుకే దేని దానికి సర్దేయాలన్నమాట. సో నేను అప్పుడప్పుడు ఇట్లాంటివే చేస్తుంటాను. అంటే దీని ఇట్లా చేయడం వల్ల ఏందనేది నీట్, ఇల్లు అనేది నీట్గా క్లీన్గా చూడడానికి కూడా బాగుంటుంది.
సో హలో హలో అండి, ఇంకా ఫైనల్గా అయితే మొత్తం పని చూసారు కదా మీరు, అన్ని సర్దేశాను. ఇది టేబుల్ కూడా సర్దేశాను అనమాట. కిచెన్ కూడా మొత్తం ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంకా నిన్న మన హాస్పిటల్ క్యారేజ్ తీసుకెళ్ళి రావడం తీసుకెళ్ళి రావడం అట్లా ఎట్లా పడితే అట్లా పెట్టడం, మళ్ళీ ప్యాకింగ్ పంపించడం అదే ఉండే కాబట్టి వాటిని సర్దలే తెచ్చి అట్లా పెట్టడం, మళ్ళీ క్యారేజ్కి యూస్ అవుతుంది కదా అని అట్లనే ఉంచేసాను అనమాట. సో ఈ రోజైతే కొంచెం అట్లా అట్లా సెట్ చేసేసాను. ఇంకా కొంచెం ఇంకొంచెం కొంచెం పనులు ఉంది. ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం అన్నం పొంగుతుంది.
సో అన్నం పొంగుతుంది అనమాట. ఇంకా వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఇంకొంచెం కొంచెం కొంచెం క్లీనింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వంట అయిపోయింది, మొత్తం రెడీ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రావాలి, లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ అవుతుంది టైం. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినాక తినేయాలి. సో ఈరోజు అయితే ఇదండి నా సాటర్డే మా vlog అనమాట. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe చేయండి. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much అండి. బాయ్. ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా, దానికి నేను రిప్లై ఇస్తాను. మీరు కూడా సజెషన్ ఇవ్వచ్చు, క్వశ్చన్స్ అడగవచ్చు, ఏదన్నా ఎనీవే. బట్ పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి కూతలు అట్లాంటివి అయితే వద్దు, ఎందుకంటే చాలామంది చూస్తుంటాను నేను. సో అలాంటివి కాకుండా జెన్యున్గా కామెంట్ అయితే చేయండి. Thank you, bye.
ఇంకా వంట అయింది, కిచె ఇల్లంతా సర్దేసిన తర్వాత ఆఫ్టర్‌నూన్ వచ్చి ఈ నేను అక్కడికే వీడియో ఎండ్ చేస్తాను అనుకుని బాయ్ చెప్పాను. బట్ పీటీఎంది కూడా ఉంది కదా అనేసి ఇంకా అక్కడ బాయ్ చెప్పానండి. ఇంకా అది డైరెక్ట్ కాబట్టి నేనేం తీ కట్ చేయలేకపోయా. ఇంకా పిల్లలు వచ్చారు, తినేసి ఇప్పుడైతే పీటీఎంకి వెళ్తున్నామండి. Parent teacher meeting. P T M అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ అనమాట. ఇంకా వెళ్ళేసి వీళ్ళ రిపోర్ట్స్ కార్డ్ అవి ఇవి తీసుకొని రావాలి. ఇది ఆఫ్టర్నూన్ టైం, టూ తర్వాత బయలుదేరుతున్నామండి. టూ థర్టీకి అట్లా వీళ్ళకి పీటీఎం ఉంది. అంటే వన్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ వీళ్ళకి ఇచ్చిన టైం స్లాట్లో మాత్రం టూ థర్టీకి ఉందన్నమాట. సో ఇద్దరికి దగ్గర దగ్గరే ఉంది కాబట్టి బయలుదేరుతున్నాం. ఇది వచ్చి మా పిల్లల కొత్త స్కూల్ అండి. అంతకుముందు వేరే స్కూల్ మీరు ఆల్రెడీ చూసుంటారు. సో ఇది వేరే స్కూల్ చేంజ్ చేసేసామన్నమాట. అక్కడ పిల్లలు అంత పెద్దగా చదవట్లేదు, బట్ ఫీజులు కూడా చాలా అంటే చాలా ఎక్కువ అయిపోతున్నాయి. అందుకే ఇంకా చీ చేంజ్ చేసేసామండి. ఇది కూడా సిబిఎస్ఈ సిలబసే, బట్ ఇది ఇంటర్నేషనల్ కదా, అది ఇంటర్నేషనల్ స్కూలు, ఇది సిబిఎస్ఈ. బట్ దాని బుక్స్కి ఈ బుక్స్కి చేంజ్ ఏం లేవండి, రెండు ఎన్సీఈఆర్టీ బుక్సే అక్కడ నుంచే వస్తాయి కాబట్టి పర్లేదు. మా పిల్లలకు కూడా ఓకే, మంచిగానే నచ్చింది స్కూల్ అనేది. సరే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటే చాలు కదా, మనకేముంది. ఏ ఏదైనా వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి, వాళ్ళకి బాగో బాగుంటే మనం కూడా బాగుంటుంది. అంటే వాళ్ళు చదివే పిల్లలు, వాళ్ళ వాళ్ళు ఉండే పిల్లలు కాబట్టి వాళ్ళకి నచ్చితే చాలు అనుకున్నాను నేను. ఫస్ట్ బాధపడ్డాను, బట్ వాళ్ళకి చాలా బాగా నచ్చింది స్కూల్ అనేది, వాళ్ళకి ఓకే ఉంది, కంఫర్ట్గా ఉంది. ఇక్కడ టీచర్స్ కూడా కొంచెం మంచిగా, అక్కడికంటే ఇక్కడ కొంచెం బెటర్మెంట్ ఉండింది నాకు స్టడీస్ అనేది. అంటే టీచర్స్ కొంచెం మంచిగా పట్టించుకోవడం అట్లా ఉందన్నమాట. సో ఇదైతే ఇంకా పీటీఎంకి వెళ్ళేసి క్లాస్ టీచర్స్ని కలిసి రిపోర్ట్స్ కార్డ్ తీసేసుకొని వచ్చామండి. సో అంతా బాగానే ఉంది. బట్ మా ఇష్యూకి హిందీ మాత్రం కొంచెం చాలా డౌన్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా. అక్కడ హిందీ బాగుండేది, తెలుగు వరస్ట్గా ఉండేది. ఇక్కడ తెలుగు ఇంప్రూవ్మెంట్ వచ్చింది, హిందీ డౌన్ అయిపోయింది. సో అది కూడా టీచర్స్తో మాట్లాడి ఇంకా వచ్చేస్తున్నాము. మీకు ఎట్లా అనిపించింది వీడియో? నచ్చితే like, share and subscribe. Thank you.